హలో అండి, మా village 25th and 26th, 27th April మంత్లో మీటింగ్స్ జరిగినాయి అన్నమాట. మంచి దైవ సేవకులు అయితే వచ్చారు సువార్త ప్రకటించడానికి. జేమ్స్ గారు, అలానే గ్రేస్ విక్టర్ గారు, అలానే సుధాకర్ గారు కూడా చాలా మంచిగా దేవుని పరిచర్యలో వాడబడ్డారు. అలానే మా సంఘ స్త్రీలు కానీ, సండే స్కూల్ పిల్లలు కానీ, యూత్ వారు కానీ అందరూ ఒక మాట మీద అన్ని పనులు చేసామన్నమాట. అలాగే యూత్ వారు 3 ఇయర్స్ నుంచి ఈ విధంగా మీటింగ్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది.
బట్టి చూడగా యుక్తి పరులై ఉన్నారు, యుక్తి పరులై ఉన్నారు. లోకస్తులు మరొక ఉదాహరణ చెప్తాను వినండి. స్పోర్ట్స్ ఆడే వాళ్ళని గమనించండి, మీరు తెలుసు కదా క్రీడాకారులు, వాళ్ళని గమనించండి. నేషనల్స్ ఆడాలనుకుంటారు, ఆడతారండి. తర్వాత ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ వాళ్ళు ఎట్టుకున్న టార్గెట్ మీరు చూడండి, ఎట్లా అయినా సరే బహుమానం కొట్టాలి, కనీసం వాళ్ళ దృష్టిలో కనీసం సిల్వర్ అయినా తేవాలంటారు. సిల్వర్ అంటే సిల్వర్ అనుకోకండి, సిల్వర్ ఎలా ఉంటుందో సింధుని అడగండి చెబుతుంది. వైజాగ్ సింధు తెలుసా? చూడరు ఇలాంటి ఏమి వార్తలు సీరియల్లేనన్నీ. సింధు సిల్వర్ మెడల్ ఒలింపిక్ వెళ్ళి సిల్వర్ తెస్తే సింధు.
దయచేయండి యేసయ్యా. చిన్న.